Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ జాగ్రత్తగా ఆలోచన చేయండి. అన్ని జిల్లాలలో కూడా కాల్ లెటర్స్ అనేది ఇక తుది ఈరోజు ఇంచుమించుగా ఈరోజు మనకి సాయంత్రం కల్లా కాల్ లెటర్స్ అయితే కనుక విడుదల జరుగుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ ఒకసారి మీరు లాగిన్ చెక్ చేసుకోండి. ఇది నువ్వో నేను చెప్పింది కాదు, విద్యాశాఖ చాలా స్పష్టంగా చెప్తుంది. అంటే చాలామంది కాల్ చేసి, సార్ ఈరోజు కాల్ లెటర్స్ వస్తాయా, నాకు వస్తాయా అని అడుగుతున్నారు. నీకు వస్తాయా రాదా అన్నది కూడా నీ ముందున్నటువంటి వారిని బేస్ అయ్యి ఉంటుంది రోస్టర్ మీద. సో నేను మీకు ముందున్నటువంటి వీడియోలో కూడా చాలా స్పష్టంగా చెప్పానండి. ఓకే, సో కాల్ లెటర్స్ గురించి చెప్తే కొంతమంది పట్టించుకోలేదు. అలాగే పోస్టుల గురించి 747 పోస్టులు అంటే అన్ని రకాలుగా ఒక ఆయన ఉన్నాడు, ఆయన గవర్నమెంట్ టీచరే. సో మరి కొంతమంది ఉన్నారు, ఎవరో ప్రొడక్షన్ ఛానల్ అంట, అది ఏ ప్రొడక్షను ఏంటి. సో ఆయన వలన కూడా కొంతమంది దొంగ సర్టిఫికెట్లు ఆయన చెప్పడం, మరి ఎవరు అన్నది నాకు తెలియదు, కానీ కొంతమంది అంటున్నారు ఏదో ప్రొడక్షన్ ఛానల్ అలా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు ఆయన ద్వారాగా కొంతమందికి అన్యాయంగా పుట్టించి మిగిలినటువంటి వాళ్ళు పొట్ట కొట్టారని. సో ఇదంతా కూడా ఆరోపణలు వస్తున్నాయా, వాటిలో ఎంతవరకు నిజం ఉన్నది ఏంటి, ఈ కథ అంతా తేల్చాల్సింది విద్యాశాఖ, సర్కార్ అంతే. నువ్వు నేను తేల్చేటువంటి పని కాదు. ఇక పోస్టులు ఉన్నాయి, మొత్తం అన్ని రకాలుగా 16,347 పోస్టులకి కాల్ లెటర్స్ ఇచ్చేసేమో అంటున్నారు. అంటే ఈ సోషల్ మీడియాలో ఒకటి చెప్తుంటే విద్యాశాఖ ఏం చెప్తుంది, అర్హులు లేని కారణంగా, అర్హత లేని కారణంగా 747 పోస్టులు ఇప్పుడు మిగిలిపోయాయి అన్నారు. వీళ్ళేమో 16,347. మరి వీళ్ళు ఇచ్చేస్తున్నారో లేదో తెలియదు. సో మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ కనుక ఏదైనా దొడ్డిదారిని చూపుతున్నారో లేదో కూడా తెలియదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. విద్యాశాఖ మిగిలిపోయిన తర్వాత DSC అన్నారు, అంటే నెక్స్ట్ DSC అనేది 2026లో ఉంటుంది. సో ఇంచుమించుగా అది ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది కూడా నేను సో రఫ్గా కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు కొంచెం ఏమండి, ఈసారి నేను నాకంటూ కూడా ఒక బ్యాచ్ ఉంది. ఎందుకంటే ఉదయాన్నే వాళ్ళకి షెడ్యూల్స్ ఇచ్చి ఆ DSC ఖచ్చితంగా 90 మార్కులు రావాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి మీరు చూడండి, 90 దాటేసిన వాళ్ళు 85లు కూడా కొంతమందికి రాని పరిస్థితి. దాని మీద అందుకనే నేను లాంగ్ టర్మ్ చక్కగా ఈ TET ఏమో 140 మార్కులు సాధించుకోవాలి, DSCలో ఉద్యోగం సాధించుకోవాలి అనేటటువంటి ఒక ప్లానింగ్, ఒక దృఢమైనటువంటి సంకల్పంతో బ్యాచ్ ఫామ్ చేసి చక్కగా ఉదయాన్నే పెట్టానండి, ప్రాక్టీస్ పెట్టేశాను. అదే ఎక్కడా కూడా అభ్యర్థులకు రాజీ పడేది లేదు. హార్డ్ వర్క్ విషయంలో ఈ రత్నం సార్ అంత పర్ఫెక్ట్గా ఉంటారు. అది కూడా కొంతమంది చేయగలిగిన వాళ్ళు, హార్డ్ వర్క్ చేయగలిగిన వాళ్ళు, సో ఉద్యోగం సాధించాలి అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవుతారు. మిగతా వేస్ట్ ఉంటారు చూసారా, వీళ్ళందరూ వేస్ట్ అండి. వాస్తవం మీకు చెప్పేది, నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఇకపోతే మీకు దయచేసి కాల్ లెటర్స్ విషయంలో మీకు ఎంత క్లియర్గా పర్ఫెక్ట్గా ఎవరైనా చెప్పారా? చెబితే మీరు వాళ్ళని నమ్మొచ్చు, నేనేం కాదని చెప్పట్లేదు. అదేనా కాల్ లెటర్స్ ఈరోజు విద్యాశాఖ ఈరోజు రేపు విడుదలవుతాయి అని చెప్తున్నారు. అలాగే 12వ తారీఖున సెలక్షన్ లిస్ట్ వస్తుంది అంటున్నారు. 12న సెలక్షన్ లిస్టు, దాని మీద 2 రోజులు కూడా అభ్యంతరాలు ఏవైనా ఉంటే కనుక స్వీకరిస్తారు. ఆ తర్వాత 15వ తారీఖున అపాయింట్మెంట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా 15వ తారీఖున అపాయింట్మెంట్లు ఇచ్చేస్తారా అంటే కొన్ని కొన్ని చోట్ల అయితే కనుక ఇవ్వరు, రాష్ట్రం అంతా ఒకేసారి ఇస్తారని నేను అనుకోను. సో మరి వీటి మీద వస్తున్నటువంటి కొన్ని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు కానీ, బీసీసీ సర్టిఫికేట్లు కానీ, ఎస్సీ సర్టిఫికేట్లు కానీ, కొన్ని ఓసీ ఉండి బీసీడీ తీసుకున్నటువంటి ఇలాంటి కొన్ని కొన్ని నకిలీ ధ్రువపత్రాలు కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని ఫేక్ సర్టిఫికేట్. అలాగే ఎస్ఏపిఈ వారికి సంబంధించి బీపీఈడి సర్టిఫికేట్లు కూడా కొన్ని ఫేక్ సర్టిఫికేట్లు, అంటే రెగ్యులర్గా వెళ్ళాలి, వెళ్ళని పరిస్థితి కూడా ఉంది. ఇలా ఒకటి కాదు చాలా అయితే కనుక ఆ సర్కారుకి సవాళ్ళతో కూడుకున్నటువంటి ఉంది. సర్కారు ఏం చేస్తుంది, అవన్నీ ఏమున్నా మాకున్న ఒక టార్గెట్ ఒకటి, మేము అనుకున్నటువంటి ఆయా మనకి ఆ టైమ్ ఆఫ్ పీరియడ్లో ఖచ్చితంగా కంప్లీట్ చేయాలని అంటా ఉన్నారు. సో ఇది ప్రస్తుతం జరిగేటువంటిది. మరి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు కానీ రాష్ట్రంలో కొన్ని చోట్ల ఇంచుమించుగా నిన్న రాత్రి కూడా కొన్ని జిల్లాలు, అది వెస్ట్ గోదావరి కావచ్చు, కడప కావచ్చు, చిత్తూరు కావచ్చు, రీవెరిఫికేషన్ జరుగుతుంది. అంటే ఈ రీవెరిఫికేషన్లో మీకు ఈడబ్ల్యూఎస్ కానీ, మ్యారేజ్ అయిపోయినటువంటి మహిళలకు సంబంధించింది కానీ ఇవన్నీ కూడా రీవెరిఫికేషన్ జరుగుతున్నాయి. అలాగే మనకి ఇచ్చింది ఈ రీవెరిఫికేషన్లో కూడా తప్పని తేలితే, ఈ రీవెరిఫికేషన్లో కూడా ఆగిపోతే కనుక అప్పుడు అభ్యర్థులకి ఇంకా కొంత హోప్స్ అయితే కనుక రావచ్చు, ఇది వాస్తవం. అలాగే పోస్టులు ప్రాధాన్యత మీరు చూడండి, ఇప్పుడు ప్రిన్సిపల్ పోస్టులు టీజీటీ, పీజీటీ ఉన్నాయండి. టీజీటీ, పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులు వీటికి ఎక్కువ అవకాశాలు వస్తాయి, మీకు అర్థమైందా? కానీ అభ్యర్థులు కూడా వాళ్ళు ఏంటి, మాకు ఆ ఉన్నటువంటి మంచి మార్కులు వచ్చినాయి, ప్రిన్సిపల్లో వచ్చినాయి, టీజీటీలో వచ్చినాయి, పీజీటీలో వచ్చినాయి, వాటిలో కావాలి. సో ఈ పోస్టులు కాదని వీళ్ళు అడుగుతున్నారు. సో అక్కడే కొంత సందిగ్ధం. బట్ కాకపోతే దానికి కూడా సర్కార్ అయితే కనుక ఫైనల్ చేసి చెప్పేసింది, ఏది ఏమైనా కానీ పోస్ట్ ప్రిఫరెన్సే అంటున్నారు. సో కొన్ని చోట్ల పోస్ట్ ప్రిఫరెన్స్లో కూడా వీళ్ళు అప్లికేషన్ పెట్టినప్పుడు వీళ్ళ సిస్టమ్ ఒకటి ఉంది. అంటే అప్లికేషన్ పెట్టినప్పుడు పోస్ట్ ప్రిఫరెన్స్ తీసుకున్నారు జిరాక్స్, ఆ ప్రింట్అవుట్. కానీ వీళ్ళు వెళ్ళిన తర్వాత వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత పోస్ట్ ప్రిఫరెన్స్ అక్కడ మారిపోయింది. వీళ్ళు ఎస్ఏలు పెట్టుకుంటే అక్కడ ఎస్జిటీలు చూపిస్తుంది. ఏంటి తారుమారు పరిస్థితి? ఇది ఒకటి సమస్య కూడా ఉందండి. ఏమైనా సమస్యలు లేకుండా ఏమీ లేవు. మేము చెబుతున్నాం, నమ్మాలనుకుంటేనే నమ్మాలి. నేను ఆల్రెడీ ఈ కొత్త బ్యాచ్ ఒకటి వేసాను. కొత్త బ్యాచ్ వాళ్ళకి టాస్క్ అనేది ఇచ్చి ఆ టాస్క్ ద్వారాగా వాళ్ళని చక్కగా చదివించడం, ప్రాక్టీస్ చేయించడం, డౌట్లని క్లియర్ చేయడం, ప్రతి క్వశ్చన్ తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియం, హిందీయా వాళ్ళన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కూడా వాళ్ళకి ఆ గ్రూప్లో కూడా పెట్టడం జరుగుతుంది. సో ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్ అండి, వాట్సాప్ బ్యాచ్ అది కూడా ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు. సో నీకు DSC job వచ్చేంత వరకు సార్ నాకు మీ యొక్క ఇంట్రెస్ట్ అంటే మీ గ్రూప్ మీద ఇంట్రెస్ట్, మీరు చెప్పే విధానాల మీద మాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ అంటే నేను టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ టు లైన్ అండి, అదేనా టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ టు లైన్ అనేది నేను మీకు చక్కగా ప్రాక్టీస్ పెట్టడం జరుగుతుంది. సో నేను చేస్తాను సార్, నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ అనుకుంటేనే మీరు జాయిన్ అవ్వండి. రెండు, TET నోటిఫికేషన్ అయితే ఇంచుమించుగా మనకి TET నోటిఫికేషన్ త్వరలోనే ఇచ్చేస్తారండి. అర్థమైందా? ఖచ్చితంగా ఇస్తారు. TET లేదేమో, నేను DSC రాయలేనేమో, సో DSC నేను చదవలేమో, ఎవరైతే ఒక సంకల్పాన్ని, దృఢమైనటువంటి సంకల్పం, అలాగే అవకాశం, నేను ఉదయాన్నే మోటివేషన్ చేసుకుంటూ అభ్యర్థులకి వాళ్ళని మోటివేషన్లో నడిపిస్తూ చదివిస్తూ సో చక్కగా వెళ్తున్నా ప్రతిదీ. అందుకనే నీకు ఇది ఒక అవకాశం వచ్చింది. ఎస్, లాస్ట్ టైం ఒక మార్కు, ఈ మెగా DSCలో అర మార్కు, పావు మార్కు, దగ్గర దగ్గర నా ర్యాంక్ దగ్గరకు వచ్చి ఆగిపోయింది సార్ అన్నటువంటి వాళ్ళు చాలా సిన్సియర్గా చదువుతున్న వాళ్ళు ఉన్నారు. సో నేను ఇంకా ఎక్కడికి కోచింగ్లు కూడా నేను వెళ్ళలేను సార్, నాకు ఆ పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే నాకు అంత ఆర్థిక స్తోమత కూడా లేదు. అలాంటి ఎవరైతే సాధించాలనుకుంటున్నారో సో ఖచ్చితంగా వాళ్ళు సాధించేటువంటి అభ్యర్థులు అయితే మనం ప్రాక్టీస్ బ్యాచ్లో యాడ్ అవ్వండి. చాలా ఎక్సలెంట్ అండి. నేను మీకు చెప్తున్నా.